దాదాపు 30 లక్షల మందికి తల్లికి వందనం ఎగ్గొట్టేశారు అనేది ప్రధానంగా వైసీపీ అలాగే సాక్షి చేసిన ఆరోపణ. అయితే వీళ్ళు చెబుతున్న లెక్క ఏంటి అంటే, ముందు అన్నట్టు నీకు 15,000 నీకు 15,000 ఇలా ఏదైతే ప్రకటన చేశారో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ఒకరుంటే ఇద్దరుంటే అనేది, అలాగా 30,000, అలాగే ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 అనేది. కానీ అధికారంలోకి రాగానే తల్లుల ఖాతాలో తల్లికి వందనం పథకం కింద ఈ మొత్తాన్ని జమ చేస్తామని చెప్పి ఊరించి చివరికి ఏం చేశారంటేనంట ఇప్పుడు ఏకంగా దాదాపు 30 లక్షల మందికి ఈ పథకాన్ని ఎగ్గొట్టేశారట. అధికారంలోకి రాగానే ఈ పథకాన్ని తొలి ఏడాది పూర్తిగా ఎగ్గొట్టడమే కాకుండా రెండో ఏడాది తూతూ మంత్రంగా అమలు చేసేందుకు సిద్ధం చేశారు. 15,000 స్థానంలో 13,000 మాత్రమే ఇవ్వాలని నిర్ణయించారు. రాష్ట్రంలో 87,41,885 మంది విద్యార్థులు ఉంటే యూడైస్ లెక్కల ప్రకారం వీరందరికీ తల్లికి వందనం కింద 15,000 చొప్పున ఇవ్వాలి అంటే దాదాపు 13,112 కోట్ల రూపాయలు అవసరం అంట. అయితే ఈ పథకం అమలు కోసం 8,745 కోట్లు మాత్రమే కేటాయించాము అనేది Chandrababu నాయుడు గారు చేసిన ప్రకటన. ఈ లెక్కన మొత్తం 58 లక్షల మంది విద్యార్థులకు మాత్రమే ఈ లెక్క సరిపోతుంది. అంటే దాదాపు 30 లక్షల మందికి ఈ పథకాన్ని ఎగ్గొట్టడానికి రంగం సిద్ధం చేశారు అనేది వీళ్ళ చెబుతున్న లెక్క. అయితే ఇదే కూటమి ప్రభుత్వం లేదంటే ఈనాడు వీళ్ళ రాసిన లెక్క ఏంటి అంటే, దాదాపుగా గత ప్రభుత్వం ఇచ్చిన లెక్కలతో పోలిస్తే ఇప్పుడు 20 లక్షల మందికి దాదాపుగా అదనంగా ఇచ్చాము అనేది వాళ్ళొక లెక్క అయితే తెర మీద తీసుకొచ్చారు. అంటే ఏది నమ్మాలి? 30 లక్షల మందికి ఎగ్గొడుతున్నారా లేదంటే గతంతో పోలిస్తే ఎక్కువ మందికి ఇస్తున్నారా? అలాగే ఎప్పుడంటే ఎప్పుడు కూడా ఏడాది పెరిగే కొద్దీ కొత్తగా చేరే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది కదా. ఇప్పుడు ఎల్కేజీ యూకేజీ చదివిన ఫస్ట్ క్లాసులో చేరే వాళ్ళు ఇలా ఉంటారు. కనీసం అప్పుడు వీళ్ళు చెప్తున్న దాన్ని బట్టి 80 లక్షల మందికి వీళ్ళు ఇచ్చినా సరే అప్పుడు వీళ్ళు చెప్పిన లెక్క ఎంత? రాష్ట్రంలో మొత్తం 87,41,885 మంది విద్యార్థులు ఉన్నారు అనేది వీళ్ళ చెబుతున్న లెక్క, సాక్షి చెబుతున్న లెక్క. ఈ లెక్కన ఇవ్వట్లేదు అనేది. మరి అంతమందికి ఇవ్వకుండా తగ్గించారు అంటే ఏ రకంగా తగ్గించారు, లేదంటే ఇందులో అనర్హులను ఎవరినైనా గుర్తించారా? ఈ క్లారిటీ అయితే రావాల్సిన అవసరం ఉంది.